గురు న్యూస్కు స్వాగతం. యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు చౌటుప్పల్ మున్సిపాలిటీని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గ్రామం పట్టణంలోని వివిధ వార్డులను సందర్శించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అంతే ఇది అన్ని స్కూళ్ళల్లో
ఆలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేసి నాణ్యతను పరిశీలించారు.
ఉందా లేదా?
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ.
నోటికే ఉందిగా. ఏముంది సమస్యలు ఈ వార్డులో?
ఏజెన్సీ
పోలేవు, లైట్లు పెట్టియాలట వెంకటేశ్వర బాబు. కమిషన్ రాసుకోరా? ఎవడు రాసుకో, కనీసం రాసుకోవాలి కదా. పుట్టిగానే అందరు పట్టుకొని పట్టియాల. గుండు కొడతారు మొత్తం, ఉన్నది లేనిది డ్రమ్ములు నింపాలని చూస్తారు. ఈ 10 ఇళ్ళకి మొదలు సమాచారం ఇవ్వాలి, ట్యాంకర్ వస్తుందంటే వాళ్ళే బిందెలు పెట్టుకుని ఉంటారు, ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎంతమంది నువ్వు మీ ఆమె అందరు ఇంట్లో ఉంటారు? ఓకే, ఇంట్లో ఉంటారు. ఓకే, ఇప్పుడు మరి పెట్టుకున్నావు ఇందిరమ్మ దాంట్లో మన ఫోటో దింపిరా ఆర్పి గారు?
ఆర్పి
స్థలం కూడా ఉంది కానీ నీకు మంచిగా స్థలం ఏదో దించినావా?
దించాను సార్.
దించేసుకో. స్థలం ఉంది కాబట్టి నేను ఫస్ట్ లిస్ట్లో ఉందా? లిస్ట్ 1లోనే ఉంది. మా రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు లేకపోతే ఏ ఊరు నీది? లింగారెడ్డిపల్లి.
ఈ ఊరే సార్.
మరి
మా డాడీకి ఉంది.
దాంట్లో నువ్వు ఉన్నావు కదా, మరి బియ్యం వస్తున్నాయి కదా నీ పాలైతే.
ఉన్నా సార్. వస్తున్నాయి సార్.
ఎవరిదైనా మిస్ అయిందా?
ఎవరు లేదు.
మీ ఆమెది కానీ నీ కొడుకుది కానీ
మా భార్యది పెట్టుకున్నాం, ఈసారి పెట్టుకున్నాం.
పెట్టుకుంటే ఈసారి అంటే ఎప్పుడు పెట్టుకున్నావు?
మొన్న అప్లికేషన్
ఈ మధ్యనేనా? అప్పుడు ఎప్పుడో పెట్టుకుని ఉంటే ఈ పాటికి వచ్చేది మీ సేవలో. పెట్టుకోలే కదా. సరే, ఇప్పుడు వస్తుంది. ఇంకా ఏమన్నా పిల్లోడిది ఉందా దాంట్లో? కరెంట్ బిల్లు జీరో వస్తుందా? వస్తుంది కదా, జీరోనే, హ్యాపీయే కదా. బిల్లు కట్టట్లే. హీటర్లు పెడుతున్నాం, హీటర్లు పెట్టుడు ఇవన్నీ అవుతున్నాయా? అయినా 200 లోపే వస్తుందా నీకు బిల్లు? 200 లోపు అయితేనే మనకు వస్తుంది, అది జీరో బిల్లు వస్తుంది. గదేంది బాయిలా, అదేంది మరి?
చౌటుప్పల్ కరెక్ట్ లేదు హాస్పిటల్ మీద. హాస్పిటల్ కరెక్ట్ లేదు, స్కూల్ కూడా కరెక్ట్
స్కూల్ మంచిగా చెప్తారు కదా గవర్నమెంట్ స్కూల్ టీచర్లు.
లేదు. ఇప్పుడు చౌటుప్పల్ ఎట్లా లేదు, లేకపోతే స్కూల్ కాదు. అలా పోతే అది గవర్నమెంట్ సర్టిఫికేట్ లేదు, బాత్రూమ్ సరిగ్గా లేదు, ఏది లేదు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోతే డాక్టర్లు కూడా సరిగ్గా ఉంటుంది.
గవర్నమెంట్ హాస్పిటల్ చిన్న సెట్ చేస్తున్నావు నువ్వు, అన్న హై స్కూల్ ఒకటి చూస్తా మరి.
అది ఇంతకుముందు ప్రాబ్లం ఉండే, ఇప్పుడు ఇప్పుడు జర చేస్తే మళ్ళీ కొంచెం బాగా పడుతుంది.
మొదలైంది ఆల్రెడీ, బాట పడుతుంది. ఇప్పుడు మొన్న పోయి ఇన్స్పెక్ట్ చేసినాం కదా, ఈ తేడా వచ్చింది. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఆయన ఫీడ్బ్యాక్ ఇస్తే మళ్ళీ వాళ్ళు వెంబడి పడతాం. స్కూల్ బాగానే ఉంది. మన గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఏముంటుంది నీకు? మమ్మీ డాడీ అంటాడు, తర్వాత what is your name అంటే చెప్తాడు. నీకు 30,000 30,000 ఈజీగా. ఎంత
మనిషి
మంచి 30,000. నలుగురు పిల్లగాడు నీకు?
తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు. ఓహో,
వీళ్ళిద్దరు చిన్నోళ్ళు చిన్న.
ఆయన పిల్లగాడు వదులుతావా మళ్ళీ ఆ టైంకి మళ్ళీ నేను పంపా సార్
ఏం లేదు సార్, చదివిపియాలి. ఇప్పుడు ఆయనతోటే కదా సార్ మాకు ఉన్నది ఫ్యూచర్ అంతా ఆయననే.
అదే అమ్మాయిలు కూడా చదివిపోయాలి, అబ్బాయి అనే కాదు.
అమ్మాయిలు చదువుతున్నారు.
అమ్మాయిలకు ఫ్యూచర్ లేదా?
ఉంది, అమ్మాయిలకి ఇట్లుంది, ఎందుకు లేదు సార్.
నీకు బల్బ్ ఫ్రీ వస్తుందా?
చదువుతున్నారు.
Current
bulb Current free వస్తుంది, అదేం లేదు, జీరో బిల్ వస్తుంది కదా.
free sir.
గ్యాస్ బండది తెలవట్లేదా నీకు? మరి వెనక్కి పడుతున్నాయా?
అంటే 500
పడుతున్నాయి అంటున్నా కానీ తెలియదు ఇక, ఆయన అకౌంట్లోకి వస్తాయి.
అకౌంట్లోకి వస్తున్నాయి. ఓకే, రాకపోతే చూద్దాం, కానీ వస్తున్నాయి అంటుంది లేడేమో ఇవాళ. ఓకే, ఏం లేవు సమస్యలు అయితే. మొత్తం రోడ్డు అయితే నీట్గా ఉంది.
నీట్గానే.
ఇది సొంతమేనా? అప్పుడు ఎస్సీ హౌసింగ్ వీకర్ సెక్షన్ దాంట్లో ఇచ్చారు ఇవన్నీ కాదు కదా, సొంతమా?
కాదు సార్.
ఏం లేదు, అప్పుడు సొంతం కొన్నాడు మా
ఇది కాలనీ చిన్న అప్పుడు ప్లాట్లు ఇచ్చారా?
లేదు సార్,
కొన్నారు సార్.
సొంతమే.
పర్చేస్.
సరే తల్లి, చేద్దాం. మరి ఈడెవరు వేసేది మరి?
ఎవరంటే గాలికి అక్కడ వేసిన వాళ్ళు ఇక్కడ వేసిన వాళ్ళు గాలి కొట్టుకొస్తాయి సార్. ఇవి
ఏ గాలికి ఇంత చెత్త జమ అవుతుంది, రాళ్ళు రప్పలు పడతాయి గాలికి, పడవు కదా.
వస్తాయి సార్.
నీ బండి అయ్యని బండ్లు పెట్టుకున్నావు ఏం లేదు పక్కన ఆయన, కానీ నీట్గా చేసుకున్నా చెత్త అంతా అయింది.
అన్నీ కదా సార్, పక్కన ఆయనది.
రేపు పొద్దున డెంగ్యూ చికెన్ గున్యాలు వస్తే లక్షలు లక్షలు ఖర్చు అవుతాయి. అని కావాలా? ఇంకా చూడు మొత్తం చెత్త అది. ఎవరు వేస్తారో కొద్దిగా జిమ్మెదారు తీసుకుంటే అయిపోతుంది.
చెప్పి చెప్పి చెప్తున్నా చేస్తూనే ఉన్నాను సార్.
ఎవరైనా ఓపెన్ ప్లేస్ ఆయన
అది చాలా
ఎక్కడ ఉండడా? ఇక్కడ
ఇక్కడ ఉంటుంది సార్, చిన్న
చిన్నకొండూరు సైడ్ ఉంటాడు. బాబు శానిటరీ ఇన్స్పెక్టర్ ఉపేందర్, మీ ఇద్దరు కలిసి ఇది ఒకసారి క్లీన్ చేసి వాళ్ళు నోటీస్ ఇచ్చి పెనాల్టీ చేయండి. మరి పరిస్థితి పెనాల్టీ ఆయనకేస్తే ఉపయోగం లేదు, ఈ చుట్టుపక్కల వాళ్ళు వేస్తాను. అక్కడక్కడ సీసీ కెమెరాలు పెట్టరాదా? పెట్టేది మనం ఇదివరకు ముగ్గులు వేసేది, ఇది బోర్డు పెట్టేది, అన్ని పోయినాయి మొత్తం. ఎక్కడ పెట్టి ఒకసారి వాళ్ళు డ్రైవ్ పెట్టి ఇవన్నీ నీట్ చేసి బ్లేడ్ ట్రాక్టర్ పెట్టు ఎంత చేసేసి నీట్గా చేసేసి వీళ్ళకి కూడా అబ్జర్వ్ చేయమని చెప్పండి. చెత్త బండి.